ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం ద్వారా జిల్లాకు కలుగుతున్న లబ్ధి, జీఎస్టీ 2.0 జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాలు, రెండు కేటగిరీల్లో జిల్లాకు లభించిన స్వచ్ఛతా అవార్డులు మొదలైన విషయాలతో ఈ నెల అన్నమయ్య జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం సుదర్శన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా పీటీసీ. జిల్లాలోని రైతులకు కేంద్ర ప్రభుత్వం మంచి అవకాశం అందించింది. నూతనంగా ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కింద అన్నమయ్య జిల్లాను ఎంపిక చేశారు. జిల్లాలోని 1,70,000 మంది రైతులకు ఈ పథకం కింద అనేక రకాల ప్రయోజనాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా అందనున్నాయి. దీనికోసం ఏడాదికి 24,000 కోట్ల రూపాయలను కేటాయించగా అందులో జిల్లా వాటాగా ఏడాదికి 240 కోట్లు నిధులు అందనున్నాయి. ఈ పథకం ద్వారా జిల్లాలో వ్యవసాయ ఉత్పాదకతను పెంచడంతో పాటు ఆధునిక సాంకేతిక విధానాలను రైతులకు చేరువ చేయనున్నారు. జిల్లా వ్యాప్తంగా జీఎస్టీ 2.0పై విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అన్ని శాఖల ఆధ్వర్యంలో జీఎస్టీ స్లాబ్ మార్పు ద్వారా ప్రజలకు జరుగుతున్న మేలును వివరిస్తున్నారు. జీఎస్టీ 2.0 దేశంలోనే అతిపెద్ద ఆర్థిక సంస్కరణ అని అన్నమయ్య జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ అన్నారు. ఇంతకాలం జీఎస్టీ ద్వారా వచ్చిన ఆదాయంతో కేంద్ర ప్రభుత్వం దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందన్నారు. ప్రజలపై ఆర్థిక భారాన్ని తగ్గిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా ప్రజల కొనుగోలు శక్తి మరింత పెరుగుతుందని, తద్వారా దేశ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం కింద అన్నమయ్య జిల్లాను ఎంపిక చేశారని 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో వెనుకబడినటువంటి జిల్లాలలో ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తూ అన్ని విధాలుగా రైతులకు తోడ్పాటును అందించడంలో భాగంగా ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న 100 ఆకాంక్షాత్మక జిల్లాలలో ఈ పథకం అమలు జరుగుతుందన్నారు. ఏడాదికి దేశవ్యాప్తంగా 24,000 కోట్ల రూపాయలతో అమలయ్యే ఈ పథకం 6 ఏళ్ల పాటు ఉంటుందన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అన్నమయ్య జిల్లాతో పాటు సత్యసాయి, అనంతపురము, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు కూడా ధనధాన్య కృషి యోజన పథకానికి ఎంపికయ్యాయన్నారు. ఆయా జిల్లాలలో వ్యవసాయ ఉత్పత్తులను పెంచడంతో పాటు వ్యవసాయ రంగానికి చేయూతనిచ్చే విధంగా అనేక కార్యక్రమాలు ఈ పథకం కింద చేపట్టబోతున్నట్టు ఆయన తెలిపారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కూలీల సంఖ్యను పెంచాలని ఉపాధి హామీ పీడీ వెంకటరత్నం సిబ్బందిని ఆదేశించారు. రామాపురం మండలంలో పర్యటించిన ఆయన చిట్లూరు గ్రామంలో సప్లై ఛానల్ను, నల్లగుట్టపల్లి గ్రామంలో రైతులు సాగు చేసిన నిమ్మ తోటలను పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా 1600 కోట్ల రూపాయలు విలువ చేసే ఉపాధి హామీ పనులు జరిగితే ఒక రామాపురం మండలంలోని 50 కోట్ల మేర పనులు జరిగాయన్నారు. ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రజలకు ఉపాధి దొరకడంతో పాటు వ్యవసాయ అనుబంధంగా ఉన్న అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేసుకోగలుగుతున్నామని ఆయన వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎస్సి 2025లో అనేక మంది పేద విద్యార్థులు తమ ఉద్యోగ కలను నెరవేర్చుకున్నారు. రామసముద్రం మండలం మినికి పంచాయతీ గుంతవారిపల్లెకు చెందిన ఒకే కుటుంబంలో ఇద్దరు అక్కచెల్లెళ్లు డిఎస్సిలో టీచర్లుగా ఉద్యోగం సాధించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛాంధ్ర అవార్డులలో రెండు కేటగిరీల్లో జిల్లాకు అవార్డులు వచ్చాయి. స్వచ్ఛ వసతి గృహాల విభాగంలో ఈ అవార్డులు వచ్చాయి. పుల్లంపేటలోని బాలుర సమీకృత వసతి గృహం, రాజంపేటలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ప్రాంగణానికి ఈ అవార్డులు దక్కాయి. 49 కేటగిరీల్లో జిల్లా స్థాయి అవార్డులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే విద్యార్థులు చదువుపై శ్రద్ధ చూపుతారని నమ్మిన జిల్లా యంత్రాంగం పాఠశాలలు, వసతి గృహాలలో పరిశుభ్రతను పెంపొందించడం కోసం ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. వాటి ఫలితంగానే రాష్ట్ర స్థాయిలో జిల్లాకు రెండు అవార్డులు వచ్చాయని జిల్లా విద్యాశాఖ అధికారులు తెలిపారు. కలికిరి సైనిక్ స్కూల్లో 2026-27 విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం జాతీయ స్థాయిలో నిర్వహించే అర్హత పరీక్షకు దరఖాస్తులు పంపుకోవడానికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. కలికిరితో పాటు విజయనగరం జిల్లా కోరుకొండ సైనిక్ స్కూల్ ప్రవేశాలకు కూడా దరఖాస్తులు పంపుకోవచ్చు. ఈ నెల 30వ తేదీ వరకు దరఖాస్తుల గడువు ఉంటుంది. దరఖాస్తుల గడువు ముగిసిన వెంటనే ఆన్లైన్లో హాల్ టికెట్లు అందుబాటులో ఉంటాయి. కలికిరి సైనిక్ స్కూల్లో 6వ తరగతిలో మొత్తం 105 సీట్లు ఉన్నాయి. అందులో స్థానికత కింద బాలురకు 66, బాలికలకు 5 సీట్లు, మిగిలినవి ఇతర రాష్ట్రాల వారికి కేటాయించారు. వచ్చే నెల సమాచార లేఖలో మళ్ళీ కలుసుకుందాం. సమర్పణ ఆకాశవాణి విజయవాడ కేంద్రం. వ్యాఖ్యానం సుదర్శన్ రెడ్డి, అన్నమయ్య జిల్లా పీటీసీ.